ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ట్రావెలింగ్ స్టార్ట్ అయితే చేస్తూ ఉన్నాను. వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. నాకు కావాల్సిన థింగ్స్ అయితే కొన్ని బట్టలు, కొన్ని లోషన్స్, బ్రష్లు, పేస్ట్లు అవన్నీ కూడా నేను సెట్ చేసుకుంటున్నాను బ్యాగులో, ట్రావెల్ బ్యాగ్లో. ఎందుకంటే నేను మినిమం చాలా డేస్ తర్వాత అయితే నాకు ఇష్టమైన లైఫ్ని నేను లీడ్ చేయాలనుకుంటున్నా టూ వీలర్ మీద ఓన్గా. అందుకే నాకు కావాల్సిన థింగ్స్ అలాగే ఎవ్రీ వన్ మెడిసిన్స్ ఎవ్రీథింగ్ అయితే నేను క్యారీ చేస్తున్నాను. ఎందుకంటే ఇవి మనకి కంపల్సరీ ఎంత ట్రావెల్ చేసినా, ఓకేనా. బట్ ఇప్పుడైతే బయలుదేరి మనం నేను ఈవినింగ్ అయితే బయలుదేరుతున్నాను. ఎంత అవకాశం ఉంటే అంతవరకు అయితే నేను ట్రావెలింగ్ చేస్తూ ఉంటాను. ధైర్యం అయితే తెచ్చుకున్నాను నేను. టూ వీలర్ మీదుగా ఓన్గా ట్రావెల్ చేయాలనేది నా ఉద్దేశము. ధైర్యంగా ముందుకు అడుగు వేసేసాను. గైస్, మీ సపోర్ట్ నాకు ఉంటుందని ప్రగాఢంగా నేను నమ్ముతున్నాను. నాకు కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా బుజ్జిగాడు అంటే నా బండి పేరు బుజ్జిగాడు. నేను నా బండి మీద అయితే నేను వెళ్తున్నాను. వాటరు, బట్టలు, అలాగే వంట చేసుకోవడానికి కొన్ని సామాన్లు, ఉప్పు, కారం, పసుపు అలాంటివి కొన్ని చిన్న చిన్న థింగ్స్ అయితే నేను చిన్న చిన్నగా క్యారీ చేసుకున్నాను. ఇప్పుడు బయలుదేరిపోదాము. ఎంతవరకు రీచ్ అవ్వగలను నైట్ జర్నీ చూస్తాను. ధైర్యం అనేది అప్పుడే అది కదా వస్తుంది. చాలామంది పెద్ద పెద్ద బైకులు లేకపోతే చాలామంది అలా వెళ్తూ ఉంటారు. బట్ నేను నాకున్న దాంట్లో నేను వెళ్ళాలనేది నా ఉద్దేశం అనమాట. ఇప్పుడైతే నేను బయలుదేరిపోయిన ఈవినింగ్ టైము ఫైవ్ అవుతుంది. ఇప్పుడు నేను ఎంతవరకు రీచ్ అవ్వగలను అంతవరకు అయితే రీచ్ అవుతాను. ఆ తర్వాత మీకు అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు దగ్గర దగ్గర హనుమాన్ జంక్షన్ అయితే దాటేసాను. ఇక్కడెక్కడో నాకు తెలియట్లేదు, ఒక ఫ్లైఓవర్ మీద అయితే ఆగాను కొంచెం రెస్ట్ తీసుకుందామని. ఇక్కడ నేను ఓన్గా ట్రావెల్ చేస్తున్నాను కాబట్టి కెమెరా అనేది నేను స్టిక్ పెట్టుకొని అలా చేయాలి. అందుకని చెప్పి అటు ఇటు అలా పెట్టుకొని ట్రావెల్ చేస్తున్నట్టు మీకైతే ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నాకు తీసే వాళ్ళు లేరు కాబట్టి. ఇప్పుడు టైము మ్యాక్సిమం ఒక నైన్ థర్టీ అలా అవుతుంది. నేను దగ్గరలో నేను ఎంతవరకు వెళ్ళగలను అంతవరకు అయితే వెళ్తాను ఖచ్చితంగా. వెళ్ళి అక్కడ మీకు చూస్తాను. నాకు వాష్రూమ్ అవి ఎలా అనేది కూడా ఆలోచిస్తూ ఉన్నాను, ఓన్ ట్రావెల్ కాబట్టి. ఇక్కడైతే నాకు ఒక ప్లేస్లో పెట్రోల్ పోపించుకునే పరిస్థితి వచ్చింది. అక్కడైతే వాష్రూమ్ యూస్ చేసుకున్నాను. తర్వాత బయలుదేరిపోయాను. బయలుదేరి దగ్గర దగ్గర నేను ఇప్పుడు చూస్తే అక్కడ బోర్డ్స్ అవి చూస్తే రాజమండ్రికి దగ్గరలో ఉన్నాను అనేది అయితే అర్థమైంది నాకు.
ఏదైనా ప్లేస్ చూసుకొని ఇక్కడ ఆగిపోయి నేను ఇక్కడ స్టే చేసి నైట్ ఎర్లీ మార్నింగ్ అయితే జర్నీ స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే ఒక కనకదుర్గమ్మ టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ శివాలయం కూడా ఉంది, ఓల్డ్ టెంపుల్. ఇక్కడ నాకు సెక్యూర్గా అనిపించింది, అందుకే నేను టెంట్ అయితే వేసుకున్నాను. పక్కనే విలేజ్ కూడా ఉంది. వచ్చేటప్పుడే నేనైతే టిఫిన్ చేసేసాను కాబట్టి ఇక్కడైతే నేను స్టే చేద్దాం అనుకుంటున్నాను. బండికి రెస్ట్ కావాలి, నాకు కూడా రెస్ట్ కావాలి. ఓన్ డ్రైవింగ్ ట్రావెలింగ్ కాబట్టి కొంచెం ఫస్ట్ టైము కొంచెం అంటే భయం భయంగా అనిపించింది. నైట్ జర్నీ మంచిది కాదు అని. మనం లేడీస్ తీసుకోవాల్సిన మెయిన్ సెక్యూర్ ఇదే. సీసీ కెమెరాస్ అవి ఉన్నాయి, పక్కనే విలేజ్ కూడా ఉంది కాబట్టి నో ప్రాబ్లము. అందుకే ఈ నైట్ ఇక్కడైతే స్టే చేసి ఎర్లీ మార్నింగ్ అయితే నేను మళ్ళీ ప్రయాణం అవుతాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు చాలా వస్తాయి, ప్లీజ్ సపోర్ట్.